Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను ఉల్లిపాయ సాంబార్ రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిన్న ఉల్లిపాయలతో సాంబార్ చేసుకుంటే అబ్బా చాలా రుచిగా ఉంటుందండి. కర్రీ కూడా అవసరం లేదు, ఈ ఉల్లిపాయలే నంచుకొని తినేవచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ముందుగా ఈ ఉల్లిపాయ సాంబార్ కోసం ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో చిన్న కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇలా పప్పు వేశాక ఒక మూడు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నారో ఆ కప్పుతోనే ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. పప్పు మెత్తగా కుక్ అవ్వాలి. ఈ లోపల మనం ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండుని నేను ఒక్కసారి బాగా కడిగి పెట్టుకున్నాను. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నాలుగు విజిల్స్ అయిపోయింది. నేను కుక్కర్ మీద మూత తీసుకున్నాను. చూడండి, పప్పు మెత్తగా కుక్ అవ్వాలి. బద్దబద్దలుగా పప్పు ఉందనుకోండి సాంబార్ అస్సలు బాగోదు. అందుకే మీరు ఒక గరిటె తీసుకొని పప్పుని చక్కగా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు ఎప్పుడు ఏ సాంబార్ చేసుకున్నా పప్పు మెత్తగా ఉన్నట్టే చూసుకోవాలి. బద్దలుగా ఉందా సాంబార్ అస్సలు టేస్టీగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇది హీట్ అయ్యాక ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ లైక్ చేసుకుంటే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు వేశాక వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకొని ఇలా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మీరు ఎక్కువ వేసుకున్నా సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా కరివేపాకు వేశాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ చిన్న ఉల్లిపాయల వల్లే సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. మీరు పెద్ద ఉల్లిపాయలను కూడా ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు, బట్ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఈ చిన్న ఉల్లిపాయల టేస్ట్ వేరేగా ఉంటుంది. మీరు ఉల్లిపాయలు నచ్చినట్టు మీరు ఎన్నైనా వేసుకోండి. మీరు ఎన్ని వేసుకుంటే సాంబార్ అంత రుచిగా ఉంటుంది. నాకైతే ఈ చిన్న ఉల్లిపాయల సాంబారు చాలా ఇష్టమండి. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఉల్లిపాయలన్నీ వేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేశాక ఉప్పు ఒక టూ టీ స్పూన్ వేసుకోవాలి. మీరు ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోలేదనుకోండి ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ ప్రకారంగా. ఉప్పు వేశాక కారం వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు sambar powder వేసుకోవాలి. నేను ఇక్కడ two and half teaspoon వేసుకున్నాను. sambar powder మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఇలా sambar powder వేశాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక ఒక పెద్ద టమోటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం అడుగు పడుతుంది కదా, అందుకే ఇక్కడ మీరు ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. అందుకే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే తొందరగా టమాటోస్ కుక్ అయిపోతాయి. మూడు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, టమాటోస్ మెత్తగా కుక్ అయిపోయి ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఆల్రెడీ పప్పుని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పప్పు అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలో ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఈ పప్పు ఇంకొంచెం థిక్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని ఆల్రెడీ చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు నీళ్ళంతా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, సాంబార్ కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇక్కడ మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత తిక్కుగా కావాలో దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసాక ఇదంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ టీ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ లేదనుకోండి, ఒక చిన్న ముక్క బెల్లాన్ని గ్రేట్ చేసుకొని వేసుకోండి. బెల్లం వేసుకుని వల్ల సాంబార్ ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా వేశాక ఫ్రెష్ కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. సాంబార్ ఇలా బాయిల్ అవ్వాలి, అంతవరకు కుక్ చేసుకోండి. ఇలా బాయిల్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చిన్న ఉల్లిపాయలతో సాంబార్ రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారా, ప్రతిసారి మీరు ఈ ఉల్లిపాయ సాంబారే చేసుకుంటారు, మీకు అంత నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye, take care, be safe.